దాల్చిన చెక్క నరాల బలహీనత, నర్వస్ వీక్నెస్, విపరీతం నీరసం. అంటే జనరల్గా వీక్నెస్ వేరు ఉంటుంది. కొంతమందికి ఏదైనా health ప్రాబ్లం వచ్చిన తర్వాత నీరసం ఉంటుంది. మలేరియా, టైఫాయిడ్ ఇలాంటి జ్వరాలు వచ్చిన తర్వాత వీక్నెస్ చాలా కాలం వెంటాడుతూ ఉంటుంది. ఇప్పుడు చాలామందికి ఉన్న సమస్య ఏంటంటే కరోనా వచ్చిన తర్వాత వీక్నెస్ ఉంది చాలామందికి. అది ఒక పట్టణ బోటలే, చాలామంది నాకు తెలుసు. కరోనా వచ్చిన తర్వాత కరోనా అటాక్ అయిన వాళ్ళు కానీ ఆ వీక్నెస్ అలాగా వెంటాడుతూ ఉంది. ఆ పాపం ఏం వేసుకున్నా సరే సెట్ అవ్వట్లేదు. అదే చాలామంది అడుగుతూ వస్తున్నారు పేషెంట్, చూస్తున్నాను నేను. వాళ్ళకి ఏంటంటే దాల్చిన చెక్క 10 గ్రాములు, దాల్చిన చెక్క 10 గ్రాములు, 100 గ్రాములు ఎండు ద్రాక్ష పళ్ళు, 100 గ్రాములు ఎండు ద్రాక్ష పళ్ళు, దాల్చిన చెక్క పొడి మెత్తటి పొడి 10 గ్రాములు తీసుకుని 100 గ్రాములు ఎండు ద్రాక్ష పళ్ళు, ఎండు ద్రాక్ష పళ్ళని అవి కూడా నేతిలో వేయించాలి. వేయించేసి ఈ పొడి జల్లేసి వాటిని నెమ్మదిగా కుండగొట్టేసుకుంటే మెత్తగా తయారవుద్ది. ఇంతంత లడ్డూలు, అంటే లడ్డు అంటే ఎంత కాదు కానీ ఒక 3 పళ్ళు, ఒక 3 ఎండు ద్రాక్ష పళ్ళు చుడితే ఎంత వస్తుంది లడ్డు. అలా లడ్డూలు చేసుకుని రోజు ఒకటి నైట్ వేసుకున్నారనుకోండి, వారంలో వీక్నెస్ తగ్గిపోద్ది, 1 వీక్లో తగ్గిపోద్ది. అదే అంతే ఒక 40 డేస్ వాడేసుకుంటే పోద్ది. ఈ 100 గ్రాములు 10 గ్రాములు కరెక్ట్గా 40 డేస్ వస్తుంది అన్నమాట. డోసు కూడా సరిపోద్ది ఒకరికి. అలా వీక్నెస్ ఉన్న వాళ్ళకి వేసుకోవచ్చు. అలాగే నరాల బలహీనత ఎవరికైతే ఉందో ఆ వీక్నెస్ తగ్గుతుంది. ఇంకా చాలామందికి ఏంటంటే డయాబెటిక్, షుగర్ పేషెంట్స్లో నీరసం ఉంటుంది పాపం. షుగర్ పేషెంట్స్కి ఎన్ని మందులు వేసుకున్నా ఏం చేసినా వీక్నెస్ అది వెంటాడుతూ ఉంటుంది. ఆ బీ కాంప్లెక్స్లు అవి వేసుకుంటారు పాపం, ఎన్ని వేసుకున్నా బలానికి నీరసం తగ్గదు పాపం, ఆ వీక్నెస్ బాగా ఉంటుంది. వాళ్ళు కూడా ఇది వేసుకుంటే ఆ వీక్నెస్ పోద్ది అనమాట. ఇదే దాల్చిన చెక్కతో మనం ఒక 10-15 రకాల జబ్బులు నయం చేసుకోవచ్చు, పెద్ద పెద్ద జబ్బులు. మనకి డెంటల్ ప్రాబ్లం వచ్చింది అనుకోండి, అంటే ఇప్పుడు డెంటల్ ప్రాబ్లం అంటే రూట్ కెనాల్ దాకా వెళ్ళిపోతాం మనం, అంతే కదా. పంటి సమస్య వస్తే రూట్ కెనాల్ ట్రీట్మెంట్ దాకా వెళ్ళిపోతున్నాం, అవన్నీ ఫిల్లింగ్ చేసుకుని పెద్ద పని. అయితే పళ్ళు కదిలిపోవడం, చిగుళ్ళు వాపులు, పళ్ళ సలుపులు, ఎలాంటి సమస్యలైనా లవంగాలు దోరగా వేయించి కొండగొట్టి, అంటే లవంగాలు 10 గ్రాములు, ఉప్పు ఒక 10 గ్రాములు ఉప్పు, ధనియాలు 100 గ్రాములు, అంతే, మూడే ఐటమ్స్, ఎక్కువేం కాదు. 10 గ్రాములు లవంగాలు, 10 గ్రాములు ఉప్పు, 100 గ్రాములు ధనియాలు. ఈ మూడు దోరగా వేయించి మిక్సీలో పొడి కొట్టేయడమే. కొట్టేసి నైట్, అంటే రోజు పొద్దున్న బ్రష్ చేస్తాం వేరే విషయం, నైట్ పడుకునేటప్పుడు వేలుతోటి, బ్రష్లు అవి కాకుండా వేలుతోటి వేసి బాగా రుద్ది నీళ్ళు పుక్కిలించి చూసేసాం అనుకోండి, ఆ పళ్ళు చాలా స్ట్రాంగ్ అయిపోతాయి. చిన్నపిల్లలకి పుచ్చిపళ్ళు పోతాయి, కదిలిన పళ్ళు గట్టిపడిపోతాయి. రూట్ కెనాల్ ట్రీట్మెంట్ అలాంటి అక్కర్లేదు, వెరీ స్ట్రాంగ్ అనమాట. సడన్గా పన్ను పొడి వచ్చేస్తుంది అనుకోండి, ఈ పొడి కొద్దిగా ఎలా పెట్టి నొక్కారు అనుకోండి లోపల ఆ పన్ను దగ్గర, వితిన్ సెకండ్స్లో పెయిన్ తగ్గిపోద్ది. ఇలా పెట్టగానే పెయిన్ తగ్గిపోద్ది. మామూలుగా పన్ను పొడి వస్తే మామూలుగా ఉండదు, వాసిపోద్ది, మనశ్శాంతి ఉండదు. అవునండి, పన్ను పోటు మామూలుగా ఉండదు. అలా ఏంటంటే అంత పోటు కూడా ఇలా పెట్టంగానే తగ్గిపోద్ది, పెయిన్ రిలీఫ్ అనమాట, న్యాచురల్ పెయిన్ రిలీఫ్. మామూలుగా పన్ను పోటు అయితే మనం పెయిన్ కిల్లర్ ఏది వేసుకుంటాం, యాంటీబయాటిక్, అంతేనండి. పూర్వం పన్నుపోట్లు లేవు, ఏంటి ఉన్నాయి కదా, మరి వాళ్ళకి యాంటీబయాటిక్ లేవు కదా, అప్పుడు పెయిన్ కిల్లర్స్ లేవు కదా, మరి అలా ఎలా బాగున్నారంటే వాళ్ళకి ఇవన్నీ తెలుసు టెక్నిక్స్.
అమలాపురం పక్కన పాసిపూడి అండి సారు. 4 నెలల నుంచి వస్తున్నాం సార్ మేము. నాకు కిడ్నీ ప్రాబ్లం అండి, హార్ట్ ప్రాబ్లం అండి. 4 నెలల నుంచి మందులు వాడుతున్నామండి మేము. చాలా బాగా ఇక్కడ మా ఈ మందులు బాగా తగ్గుతున్నాయండి మాకు. మాకు మొన్న ఏమో 45 మందికి వచ్చాను సారు. ఈ పొట్టేమో 55 మందికి వచ్చానండి. మాకు చాలా బాగున్నాయండి. ఇక్కడ భోజనాలు అవి బాగా పెడుతున్నారండి. మాకు అన్నీ బాగా తగ్గుతున్నాయండి. మాకు అన్నీని మోకాళ్ళ నొప్పులకి, నడుము నొప్పులకి, చేతుల నొప్పులకి అన్నీ బాగా తగ్గుతున్నాయండి. తర్వాత మాకు సౌకర్యం కూడా బాగుందండి. ప్రతి నెల వస్తున్నామండి మేము.
ఇక్కడికి ఒక 4 మంత్స్ నుంచి వస్తున్నాము. గ్యాస్ట్రిక్ ప్రాబ్లం అది చాలా సాల్వ్ అయింది. నాకు కూడా ఇంకో 10 మెంబర్స్ వచ్చారు. వాళ్ళు కూడా చాలా మోకాళ్ళ నొప్పులతో వాటితో బాధపడుతున్నారు. ఒక ఆవిడైతే నడవలేక పరిస్థితిలో వచ్చింది, జర్నీ కూడా చేయలేకపోయింది. ఒక 1-2 మంత్స్కి ఇది సెకండ్ మంత్. ఆవిడ ఇప్పుడు బాగానే వచ్చేసింది, ఏ ప్రాబ్లం లేకుండా. చాలా బాగుందండి.
మాది రాజమండ్రి అండి. రాజమండ్రి దగ్గర బొమ్మూరు. ఇక్కడ వసతి అయితే చాలా బాగుంది. భోజనాలు కానీ, టిఫిన్లు కానీ, టీ కానీ అన్నీ కూడా చాలా ఎక్సలెంట్గా ఉన్నాయి. అలాగే ట్రీట్మెంట్ కూడా బాగుందండి, చాలా బాగుంది. ఇవాళ భోజనం సాంబార్ అండి, మజ్జిగ, కూరేమో అరటికాయని ఇంకోటి ఏటో అరటికాయ కూర అండి. చాలా బాగున్నాయండి ఐటమ్స్ అయితే. ఇంటికాడ కన్నా బాగుందండి, వెరైటీగా టేస్టీగా ఉంది.